ఆయన లేకపోతే మనకు నిరీక్షణ లేదు, ఆయన లేకపోతే మనకు విశ్వాసం లేదు, ఆయన లేకపోతే మన నిరీక్షణ ఉండబట్టే కదా మీరు ఇక్కడికి వచ్చింది ఈ ఉదయం, అవునా కాదా? యేసయ్య లేచాడనే కదా. యేసయ్య లేకపోతే మీరు వచ్చినా వ్యర్థమే, నేను చెప్పినా వ్యర్థమే, ఇదంతా వ్యర్థమే. యేసయ్య లేచాడు కాబట్టి క్రైస్తవులకి అది ఒక్కటే చాలా చాలా విలువైనది నాకు తెలుసు. యేసయ్య జననం కంటే మరణం కంటే పునరుద్ధానం ప్రాముఖ్యం. పునరుద్ధానం లేకపోతే అసలు మనం లేము, మన విశ్వాసం వ్యర్థమే, మనం చెప్పుకున్న వ్యర్థం. ఆయన కూడా సమాధిలోనే, అందరిలాగా సమాధిలోనే ఉంటే, ఒక దైవజనుడు ఇలా అన్నాడు, ఒక మిషనరీ, నేను ఇంగ్లాండ్ వెళ్ళాను, ఇంగ్లాండ్లో పెద్ద పెద్ద వాళ్ళ సమాధులు చూశాను, సమాధుల దగ్గరికి వెళ్ళాను, ఆ సమాధుల్లో శవాలు అలాగే ఉండయి. అలాగే రష్యా వెళ్ళాను, రష్యాలో పెద్ద పెద్ద వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళి చూసా, ఆ సమాధుల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ సమాధుల్లోనే ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళు, వాళ్ళ ఎముకలు సమాధుల్లోనే ఉండయి, లేచిన దాఖలాలు లేవు, మూసే ఉండయి ఆ సమాధులు. అమెరికా వెళ్ళాను, అమెరికాలో పెద్ద పెద్ద వాళ్ళ సమాధులు చూశాను, అబ్రహం లింకను అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు కూడా సమాధుల్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఇండియా వచ్చాను, ఇండియాలో కూడా చాలా పెద్ద పెద్ద సమాధుల దగ్గరికి వెళ్ళా. మహాత్మా గాంధీ, మహాత్మా అంటారు ఆయన, మహాత్మా గాంధీ దగ్గర ఆ సమాధి దగ్గరికి వెళ్ళా. ఇండియాకి ఎవరు వచ్చినా పెద్ద పెద్దోళ్ళు మహాత్మా గాంధీ సమాధి దగ్గరికి వెళ్ళి చూసి వస్తారంట. ఎందుకంటే ఆయన మనకి జాతి పిత, స్వాతంత్ర సమరంలో మనకి చాలా ప్రముఖ పాత్ర వహించి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి పెట్టిన ఆయన 1947లో. కాబట్టి జాతి పిత మహాత్మా గాంధీ, జాతి పిత అంటే జాతికి తండ్రి అని అర్థం. అటువంటి గొప్ప మహానుభావుడు కాబట్టి ఆయన సమాధి దగ్గరికి అందరూ వెళ్ళి చూసి వస్తూ ఉంటారు, పక్క దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా. అట్లాంటి ఆయన దగ్గర సమాధి దగ్గరికి కూడా వెళ్ళా, ఆయన కూడా సమాధిలోనే ఉన్నాడు, బయటికి రాలా, లెగవల. ఆ దుర్గాబాయి దేశ్ముఖ్ ఎవరు అంట, సరోజిని నాయుడునో ఎవరో కరెక్ట్గా తెలియదు కానీ ఆయన చనిపోయిన తర్వాత మహాత్మా గాంధీని కాల్ చేస్తాడు గాడ్సే అని అతను. కాల్ చేసిన తర్వాత చచ్చిపోతాడు. ఆయన తీసుకెళ్ళి సమాధిలో పెట్టిన తర్వాత మూడో రోజు వెళ్ళిందంట ఆమెకి ఏసై గురించి తెలిసి. వెళ్ళి, గాంధీ గారు, గాంధీ గారు, ఏసై గారు లేచినట్టు మీరు కూడా మూడో దినం లెగవకూడదు. ఆయన మీద ఉన్న ప్రేమ ఆమెకి, ఆ ప్రేమతో ఏసై లేచినట్టు మీరు కూడా మూడో దినం లెగవకూడదా అని అందంట. లెగవలేదు. ఆ పిలుపుకి ఇప్పుడు దగ్గర దగ్గరగా 75 సంవత్సరాలు దాటిపోయింది, కానీ ఆమె పిలిచింది కానీ ఆయన కూడా లెగవలేదు. ఇలా ఇంగ్లాండ్ వెళ్ళాను, రష్యా వెళ్ళాను, ఇండియా వెళ్ళాను, చైనా వెళ్ళాను, ఓ దేశాలన్నీ పెద్ద పెద్ద వాళ్ళ సమాధుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళి చూశాను, అందరూ సమాధుల్లోనే ఉన్నారు. కానీ ఆ తరువాత పాలస్తీనా అని భూమికి మధ్య ప్రాంతమైన యెరూషలేము పాలస్తీనా ప్రాంతానికి వెళ్ళాను. పాలస్తీనా ప్రాంతంలో యేసయ్య సమాధి దగ్గరికి వెళ్ళాను. ఆ ఒక్క సమాధి తెరిచి ఉంది అన్నాడంట. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ, హల్లెలూయా.
అది క్రైస్తవులకు మనకు నిరీక్షణ. పాలస్తీనాలో ఉంది ఒకే ఒక్క సమాధి ఈ భూమి మీద. ఆ సమాధి మాత్రమే ఖాళీగా ఉంది, ఆ సమాధి మాత్రమే తెరిచుంది. ఆ సమాధిలో యేసయ్య లేడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచున్నాడని దూతలు చెప్పారు. ఇలాగే ఉదయకాల సమయంలోనే తెల్లవారుచుండగా మొట్టమొదట ఒక్క ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళింది సమాధి దగ్గరికి. నేను ఎలాగైనా చూడాలి, నేను ఎలాగైనా ఆయన ముందు నేను చూడాలి. ఆమె తపన. ఎవరామా? యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒక్కసారి. పరిగెత్తుకుంటా వెళ్ళిందంట. మీరు ఇంకా డల్గా ఉండరు, కానీ ఆమె మాత్రం ఎంత దూకుడుగా, స్పీడ్గా, వేగంగా యేసయ్యను చూడాలని అందరికంటే ముందు లేచి వెళ్ళింది చూడండి. ఆదివారమున, యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనం, ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే, అంటే ఇంకా తెల్లవారలేదు, సూర్యుడు రాలా, వెలుగు రాలా, ఇంకా చీకటిగానే ఉంది. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి, ఆ మాటలు చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎంత బాగా రాయించాడు చూడండి ఆ మాటలు.
పెందలకడ సమాధి యొద్దకు వచ్చి, సమాధి యొద్దకు వచ్చి.
ఇంకా చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియ, ఆమె ధైర్యం చూడండి. అసలు ఆ టైంలో పరిస్థితి దారుణంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది, ఎవరు కొడతారో తెలియదు. సమాధి దగ్గర ఎలా ఉందంటే అప్పుడు పరిస్థితి, రోమా సైనికుల్ని పెట్టారు అక్కడ. ఎవరు? ఈ శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళు వెళ్ళిపోయి చెప్పారు, వాడు మూడో దినాన్ని లెగుస్తానన్నాడు, వాడు మూడో దినాన లెగిస్తే మరలా మాకు ఇబ్బంది అయ్యిద్ది, మరలా ఒకవేళ లెగిస్తే మరలా పొడిచి చంపేసి మరలా సమాధిలో పడేయండి అని చెప్పి యేసయ్యను మరలా చంపించడం కోసం రోమా ప్రభుత్వం ద్వారా సైనికులను తీసుకొచ్చి ఆడబెట్టించారు. ఆ తర్వాత సమాధికి సీలేసేసారు. ఏంటి సంఖ్యలు మొత్తం కట్టేసే సమాధికి వాళ్ళకు ఒక ముద్ర ఉంటుంది రోమా ప్రభుత్వానికి. ఆ ముద్ర కానీ వేసారంటే ఎవరు దాన్ని తీయటానికి లేదు, ఎవరు దాన్ని తాకటానికి కూడా లేదు. మరలా రోమా ప్రభుత్వం వాళ్ళు వచ్చే దాన్ని కొట్టాలి, దాన్ని పగలగొట్టాలి, దాన్ని తీయాలి. అటువంటి పరిస్థితి అయితే వాళ్ళు వచ్చి అక్కడికి వెళ్ళి ఆ విధంగా చెప్పి సైనికులను పెట్టి ముద్ర వేయించి అక్కడ సైనికుల నుంచి వెళ్ళారు, బాయ్ ఏదన్నా జరిగితే మీదే పూచి అని. ఆ విధమైనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కట్టుదిట్టంగా ఉంది అక్కడ సమాధి. మరి ఈమెకి ఎంత ధైర్యమో చూడండి. అటువంటి భయంకరమైన పరిస్థితి, ఏ స్త్రీ అన్న అసలు ఇంట్లో నుంచి బయటకు వస్తుందో బాబోయ్ ఏందో పరిస్థితి ఇలా ఉంది, ఎక్కడ కొడతారో, ఎవరు చంపేస్తారో, అసలు ఈ శాస్త్రులు పరిచయలు చాలా కఠినంగా ఉండారు అని చెప్పి మనమైతే సహజంగా అంత దూరం కూడా ఎందుకు, ఏదో చిన్న ఆటంకం వస్తేనే మనం రాలేం కదా. తనకి చాలా సంతోషం, చాలామంది వచ్చారు, ధన్యులు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
కాబట్టి ఆ మగ్దలేని మరియ ఆమెకున్నటువంటి ఆ విశ్వాసం చూడండి, యేసయ్య మీద ఆమెకున్నటువంటి ఆసక్తి చూడండి, ఆ ప్రేమ చూడండి. ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన మరి వచ్చి
ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును, యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకును ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. పెందలకడ వచ్చింది, స్పీడ్గా వచ్చింది, అందరికంటే ముందు వచ్చింది. హల్లెలూయా! అందరికంటే ముందు వచ్చింది. అందుకనే ఆమె పేరు మొట్టమొదట రాయిచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా చాలామంది ఉన్నారు వేరే వేరే సువార్తలు అయితే ఇంకా ఆమెతో పాటు ఇంకొంతమంది వచ్చారని రాస్తుంది. అంటే నాకు తెలిసి యోహాను భక్తుడు ముందు చూసి ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆమెకున్నటువంటి ఆసక్తిని బట్టి, ఆమెకి ఆయన మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, విశ్వాసాన్ని బట్టి ముందు యోహాను ద్వారా మగ్దలేని మరియ పేరు రాయించాడు ఆయన. స్తోత్రం చెప్పండి. బహుశా ఒకవేళ ఆమెతో కొంతమంది వచ్చున్నా ముందు మాత్రం ఆమె పేరు రాయించాడంటే ముందు ఆమె లేచి ఉంటుంది, ముందు ఆమె లేచి ఉంటుంది, ముందు ఆమె సిద్ధపడి ఉంటుంది, ముందు ఆమె సిద్ధం చేసి ఉంటుంది, ఆ అమ్మలక్కలను కూడా పిలిచి ఉంటుంది, సమాధి దగ్గరికి తీసుకొని వచ్చి ఉంటుంది. ముందు పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పేరు రాయించాడు. హల్లెలూయా. ఏమండి, ముందు మన పేరు ఉంటే ఎంత బాగుండు ఆ లిస్టులో. అంటే మన మనస్సు ఆ విధంగా దేవుణ్ణి ప్రేమించేదైతే, దేవుని కొరకు ఆసక్తి చూపించేదైతే దేవుడు కూడా సంతోషపడతాడు, దేవుడు కూడా ఆనందపడతాడు. ప్రతి విషయంలో, ఇదే విషయం అని కాదు కానీ ప్రతి విషయంలో దేవుని విషయంలో ముందుండే వారంగా, ఆసక్తి చూపించే వాళ్ళంగా, మందంగా ఉండకుండా. అందుకనే పౌలు ఒక మాట అంటాడు చూడండి, రోమాపత్రికలో అనుకుంటాను, ఒక మాట చూద్దాం. 12వ అధ్యాయం 11వ వచనం చూడండి రోమాపత్రికలో. ఆసక్తి విషయమై, అవును అదేనమ్మా చదువు, 12:11. ఆసక్తి విషయమై మాంద్యులుగాక, మందంగా ఉండక. మాంద్యులు అంటే మందంగా, మందంగా ఉండటం అంటే ఏంది? వీళ్ళు ఎంత కదలరో, నీరసంగా ఉంటారు. సరే, లోకం విషయంలో ఎట్టుంటే ఏమిలేండి, దేవుడు పట్టించుకోడు. కానీ నీరసంగా ఉన్న లోకం విషయంలో కూడా, మన పని విషయంలో కూడా మనం చురుగ్గా పని చేసుకుంటే మంచి. సోమరులకి ఏమి దొరకదంట? ఆహారం దొరకదంట, బైబిల్ చెబుతుంది. పని చేసేవారికి ఆహారం దొరకదు, సోమరులుగా ఉండే వాళ్ళకి ఆహారం దొరకదు. మందం అంటే సోమరతనం.
ఆసక్తి విషయంలో మీరు ఏ విధంగా ఉండకూడదంట? మాంద్యులు కాక, అంటే మందంగా ఉండక, అంటే సోమరులుగా ఉండక, వెళ్దాంలే, చూద్దాంలే మందిరానికి, వెళ్దాం, టైం ఉందిగా ఇంకా, ఇది మందం. స్పీడ్గా ఉండాలి. అరే ఈరోజు మందిరం స్పీడు, దేవుని సన్నిధి స్పీడు, దేవుని దగ్గరికి వెళ్ళాలి స్పీడ్, వేగం, దేవుని విషయంలో, దేవుని పని విషయంలో. ఈ మగ్దలేని మరియ స్పీడు ఏ విషయంలో? దేవుని దగ్గరకు వచ్చే విషయంలో, దేవుణ్ణి చూసే విషయంలో వేగం అన్నమాట. అరే నేను వెళ్ళాలి, ముందు నేను చూడాలి యేసయ్య సమాధి ఎలా ఉందో. అది ఆమెకున్నటువంటి ఆ యేసయ్య మీద ఉన్న ఆసక్తి, యేసయ్యను చూడాలనే ఆసక్తి, యేసయ్య మీద ఉన్న ప్రేమ, ముందుగా ఉండాలనే ఆమె తపన, ఆమె మనస్సు. అందుకనే యేసయ్య ఎవరికి మొట్టమొదట కనపడ్డాడు తెలుసా? ఎవరికి కనపడ్డాడు? మగ్దలేని మరియకి మొట్టమొదట కనపడు, మొదట ఆమెకు కనబడెను. మార్కు సువార్త మొదట ఎవరికి కనపడ్డాడు? ఆడుంటుంది చూడండి, మార్కు సువార్తలో ఉంటుంది మనకు ఆ మాట. 16వ అధ్యాయం 9వ వచనం. ఆదివారమున తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొట్టమొదట కనపడెను.
తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
స్తోత్రం చెప్పండి. మొట్టమొదట కనపడెను మగ్దలేని మరియకు. 7 దెయ్యాలు పట్టుకుని ఉండే ఆమెకు ఒకప్పుడు. ఒక దెయ్యం పట్టుకుంటేనే ఆ బాధ వర్ణనాతీతం. 7 దెయ్యాలు పట్టుకుని ఉంటే ఎంత బాధపడిందో పాపం తల్లి. యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య వారి దగ్గరకు వచ్చి యేసయ్య దగ్గర స్వస్థత పొందుకుంది. యేసయ్య సేవ చేసే సమయంలో ఆ 7 దెయ్యాల నుంచి విడుదల పొందగానే ఆమె సంతోషం, ఆమె ఆనందం వర్ణనాతీతం, వర్ణించలేనిది. అంత ఆనందం సంతోషం పొందుకున్న ఆమె ఇక అక్కడి నుంచి యేసయ్య మీద ప్రేమ పెంచుకుంది. యేసయ్య మీద ఆసక్తి, యేసయ్య అంటే ఆసక్తి, యేసయ్య పరిచర్య చేయటం అంటే ఆసక్తి. ఎక్కడికి వెళ్తే అక్కడ యేసయ్యతో పాటు వెళ్ళి పరిచర్య చేసిందంటే ఏమో కూడా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆమె ఆ యేసయ్య ద్వారా ఆ స్వస్థత పొందుకుంది కాబట్టి యేసయ్య మీద అంత ఆసక్తి. యేసయ్య పని అంటే మనం కూడా యేసయ్య నుంచి ఏదో కార్యం చూడకుండా ఉన్నామంటే ఇప్పటిదాకా ఎన్ని మేలులు పొందుకుంటున్నాం, ఎన్ని ఉపకారాలు పొందుకుంటున్నాం. మరి యేసయ్య పని విషయంలో యేసయ్య అంటే స్పీడు, వేగం ఏది ఉండాలా లేదా? వేగం ఉండాలా లేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. మరి లోకం విషయంలో ఏదన్నా మనకి కలిసి వస్తుందంటే, ఏదన్నా పొందుకుంటున్నామంటే ఎంత స్పీడ్గా ఉంటాం, ఎంత వేగంగా ఉంటాం, అవునా కదా? ఉంటారా ఉండరా? లోకం విషయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అంటే ఎంత వేగంగా ఉంటుంది మనకి. అమ్మాయి గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అంటే ముందు ఆడంట, గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అని చెప్పి.
ఇంకా ఇట్లా లోకం విషయంలో మనం చాలా స్పీడు వస్తున్నాయి అంటే చాలు. యేసయ్య విషయంలో స్పీడ్ ఏది, ఆ వేగం ఏది? మగ్దలేని మరియకి లోకం విషయంలో కాదు కానీ యేసయ్య విషయంలో వేగం, స్పీడ్గా ఉండాలి, పని చేయాలి, ఆయన పని ఆయన కొరకు వేగంగా ఉండాలనే తపన. అందుకని అందరికంటే ముందు నేను సమాధి దగ్గరికి వెళ్ళాలి, నేను చూడాలి ఎలా ఉందో సమాధి, రాయి పక్కకెళ్ళిందా, యేసయ్య లేచాడా, యేసయ్య లోపలే ఉన్నాడా, సైనికులు ఉండారా, ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్, నేను ఎలాగైనా చూసి నా వాళ్ళకి నేను చెప్పాలి అని ముందుగా వెళ్ళిందండి. స్తోత్రం చెప్పండి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఏ విషయంలో తీవ్రత కలిగి ఉండాలంట? ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి. ఆ సేవ కావాలి, ఆ విధంగా సేవించటం కావాలి. ఆత్మయందు తీవ్రత ఉండాలి. ఎలా ఉంటుంది తీవ్రత? బీపీ పెరిగిపోవాలి యేసయ్య విషయంలో, యేసయ్య పని చేసే విషయంలో తీవ్రత అంటే అది. కొట్లాడే విషయంలో కాదు మనకు తీవ్రత, కొట్లాడే విషయంలో ఎంత తీవ్రత ఉంటుందో మనకి. ఎవరి మీద కొట్లాడాలంటే బీపీ పెరిగిపోద్ది, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోద్ది కొట్లాడే విషయంలో కదా దుర్గారావు. ఎవరి మీద కొట్లాడు. దేవుని విషయంలో చూడండి మాట రాదు, అవునా కదా? దేవుని విషయంలో తీవ్రత ఉండదు మనకి. కొట్లాడే విషయంలో ఎంత తీవ్రత, గై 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 గై. దేవుని విషయంలో మొద్దులం, మాంద్యులం, మందం, అవునా కదా? మగ్దలేని మరి అలా లేదు. మగ్దలేని మరియు దేవుని విషయంలో స్పీడ్ ఉంది. ఈ లోకం విషయంలో ఎలా ఉన్నా పర్వాలేదు. దేవుని తీవ్రత, ఆసక్తి ముందుండాలి. నేను యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. ఉదయాన్నే లేచి ఇంకా చీకటిగా ఉండగానే పెందల కడ సమాధి దగ్గరికి వెళ్ళింది. స్తోత్రం చెప్పండి.